చేసేది మున్సిపాలిటీ ఉద్యోగం ఏదో ఎవరెస్ట్ శిఖరం ఎక్కే ఎక్కేవాళ్ళేగా పొద్దున్నే దైవ ప్రార్థన ఒకటిను చిరంజీవ చిరంజీవ అలా దైవ దూషణాలు చేసే వాళ్ళకి ఆ పాడు తుమ్ములు పాడుదగ్గులు వస్తాయి సర్లే ఫైల్ పెట్టినయ్యా ఎందుకు పెట్టావు పాపం యాదగిరి గారి కాంట్రాక్ట్ ఫైల్ అండి మీరు సంతకం పెడితే ఏంటి పెట్టారు చెవుల పూర్తి చేతుల పేటో ఆ సోభనంత సంతకం అండి వెళ్ళి పెట్టించా విన్నా అంతా విన్నా ముందు ఆ పెద్ద మనిషి సంతకం పెడితేనే గాని నేను సంతకం పెట్టాలని చెప్పు తీసుకెళ్ళు తీసుకెళ్ళు అలాగే అండి నేను విధానం లేవ నాకేం చేయలేదు ముందు సంతకం అక్కడ పెట్టించు ఏయ్ నేను ఇన్ని మాటలు మాట్లాడను సంతకం పెట్టంటే తీసుకెళ్ళి నుంచి మనిషి మాట గుడ్డుకో దెబ్బ అన్నారు అక్కడ సంతకం పెట్టించుమన్నాన తీసుకెళ్ళు ఆ సామెతం మాకు వచ్చు ఆ సామెత మేము మామని చెప్పు తీసుకెళ్ళి ఇక్కడి నుంచి భయో రాయ నిర్ణసలు తీసుకెళ్ళి మనిషి పెట్టారా తీసుకెళ్లావు ఏ hey, తప్పితే <hachi> <makes> <fui> <skritsculo> <ninety> <accused> <away> <use> <woodenfounded> మా ఇద్దరికి ఒకేసారి పెళ్లి చేసేయండి ఖర్చులు కలిసి వస్తాయి నువ్వు కొంచెం ఉప్పు కారం తగ్గించుకోవాలి ఎందుకు వెళ్ళి పెళ్లి అనే నస తగ్గడానికి వెళ్ళి మీ నాన్న పూజకి ఏం కావాలి ఏర్పాటు చేయి నేనే చూడాలి ఆయన గారు ఎప్పుడు అన్నయ్య పరీక్షలు పాస్ అవ్వాలని పూజలు చేస్తారే గాని నా పెళ్లి త్వరగా తిరగాలని ఒక రోజైనా చేశారా వెంకటరమణ స్వామి నా రెండో కొడుకు రాజా తెలుసు తెలుసు నువ్వు ఎలాగైనా స్టేట్ ఫస్ట్ వచ్చేలా చేయాలి స్టేట్ బస్ వస్తే డాక్టర్ చదివిస్తాడు మీ పేరు పద్మావతి పేరు కట్టిస్తాడు వెంకటేశ్వర్లు శ్రీనివాసు ఏడు కొండలు అనే పేర్లు వాళ్ళందరికీ ఉచితంగా మందులు ఇస్తారు మౌనిక అదే నా రెండో కూతురు దాని కూడా వీటికి ట్రాన్స్ఫర్ చేయ స్వామి ఆడపిల్లకి చదివేందుకు ఆదా మూలంగానే కదా నువ్వు కొండ కూర్చున్నావు ఇప్పటికీ వడ్డీలు కడుతున్నావు ఆ పొజిషన్ సెవెన్ జీరో టూ సిక్స్ వన్ టోటల్ సెవెన్ మౌనికి నెంబర్ కూడా చెప్పండి వీల్లేదు చస్తే పాస్ అవుతుంది నేను పూజ చేసుకుంటాను మీరు తప్పుకోండి ఆడవాళ్ళ రికమెండేషన్ లో ఆయన నిండు కదు స్వామి

నేను తప్పన్నా వాళ్ళే నా మార్కులు తప్పుకుని ఉంటారు అవును నేను కూడా అదే అనుకుంటున్నాను కొందరు పాపిస్ట్ కళ్ళు పడితే అంతే వీడి ఫెయిల్ అయితే దాన్ని తిడతారేమిటండి పాపం దాని నెంబర్ ఉందేమో చూడండి ఏమిటో చూసేది అదేమన్నా పెద్ద సరస్వత పాసడానికి దానికి వంటిల్లు అంత గినలే గది మరి పెళ్ళు మీ నాన్న అలాగే మాట్లాడతారు నువ్వు బాధపడతావు రాత్రి మౌలు చదివిన వాడికే దిక్కు లేదు రై పోయింది మళ్ళీ ఓకే అసలు దీన్ని చదువుకు పెట్టఖో చెప్పిస్తే ఫస్ట్ వచ్చి ఉండేవాడు నేను పాస్ అవుతాను నేను బాస అవుతాను తెగ గీపెట్టావు కదా ఇప్పుడు ఏమైంది చవరం అయిపోయింది ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయినప్పటి నుంచి పెట్టేదానికి అంత అయిపోవాలనే చదివి చాలు గాని ఏమే నేను తరలి బస్సు మూల కూర్చోబెట్టు నమస్కారం సార్ నమస్కారం రామచంద్రయ్య గారు అంటే నేనే మీరు అయితే మళ్ళీ నమస్కారం సార్ నా పేరు విద్యాపతి నేషనల్ ఎడ్యుకేషనల్ అకాడమీ ప్రిన్సిపాల్ మౌనిక ఏమిటండి ఈ ఫోటోలు హడావిడి కంగ్రాచులేషన్స్ మీ అమ్మాయి మౌనిక ఎంసెట్ పరీక్షలో స్టేట్ ఫస్ట్ వచ్చిందండి కష్టపడి చదివిన వాడు తప్పడం జులై గారి పాస్ అవడమా మోసం అన్యాయం అక్రమం కాదండి నిజం నేను ఇప్పుడే విద్యామంత్రి గారితో కూడా మాట్లాడు అమ్మాయి నెంబర్ ఫ్రంట్ పేజీలో వేశారు కావాలంటే చూడండి ప్రెస్ వాళ్ళు కూడా వచ్చారు అమ్మాయిని ఇంటర్వ్యూ చేయడానికి మేడం ఎంసెట్ లో స్టేట్ ఫస్ట్ వచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఆడదానికి చదువు అవసరమని గుర్తించిన నాన్నగారు నాకున్నారని గర్వపడుతున్నాను మీ నాన్నగారు మిమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసేవారా ఎంత చేసేవారో నాకు తెలుసు ఆయనకి తెలుసా పాపం ఆయనెప్పుడు ఇందిరాగాంధీని ఆదర్శంగా తీసుకోమంటారు మీరు అభిమానించే వాళ్ళు మేడం నన్ను దేషించేవాడిని చివరిగా మేడం మీ జీవితాశయం జీవితాశ్రమట్టు చెప్తారా పెళ్ళి మూలమక్క నీ భవిష్యత్ ఏమిటి అని అడిగితే ఏం చెప్తుంది తోటమాలిని అడగమని మౌనంగా చూస్తుంది అంటే స్వతంత్రం దేశానికి వచ్చింది కానీ పాడదానికి రాలేదని నమ్మేవాళ్ళు మా నాన్నని ఆదర్శంగా తీసుకోవాలి ఎందుకంటే చదువుకోవాలనే పంతో నాలో పెంచింది మా నాన్న తలంటు పోసి మూలన కూర్చోబెట్టి చాదస్తపు భావాలను గుర్తు చేసే ఆయన ఓ విప్లవ విచిత్ర తండ్రి డాక్టర్ చదువుతాను కనపడే రోగాలు కనపడని రోగాల్ని బాగు చేస్తాను ఇక దయచేయండి అయ్యా మీరు నాకు సహాయం చేయాలి ఏం చేయమంటారో చెప్పండి ఈవిడ గారు ప్యాస్ అయినట్టు గోడలకి వాల్ పోస్టర్ అంటించమంటారా అందుకు మా కాలేజీ ఉంది కదండి అమ్మాయి మా కాలేజీలో చదివినట్టు మా కోచింగ్ వల్లే అమ్మాయి స్టేట్ ఫస్ట్ వచ్చినట్టు అమ్మాయి ఫోటో వేసుకుని ప్రచారం చేసుకుంటాం సొమ్ము నాది షోకు మీద లేదు షోకు మీకు ఉంది సార్ అందుకు బహుమానంగా యాభై రూపాయలు ఇచ్చుకుంటాం యాభై ఇంకేం మాట్లాడకండి సార్ కావలిస్తే లక్షిస్తాం అంతసేపు రిజల్ట్స్ నీకు తెలియలేదమ్మా నా రిజల్ట్ నాకు ఎప్పుడో తెలుసమ్మా నీ వెతికింది అన్నయ్య నెంబర్ని నా బంగా సరస్వతిని వెతుక్కుంటూ లక్ష్మి వచ్చింది నేను నా చదువు శత్రురాజులను చేయించాం నేను గెలిచాను

నమస్కారం అండి నమస్కారం నేను మౌనిక వాళ్ళ ఫాదర్ అండి మౌనిక అంటే మొన్న ఎంసెట్ పరీక్షలో స్టేట్ ఫస్ట్ వచ్చింది ఆ అమ్మాయి ఫాదర్ ఎగ్జాక్ట్లీ ఎంత అదృష్టవంతులండి మీరు అంత తెలివైన కూతుర్నికి అన్నారు అవును ఆ అమ్మాయి పాస్ అయింది మెడికల్ ఎంట్రన్స్ లో కదా ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చారు ఏమిటి దాని గొప్ప ఏం లేదండి ఏదో పేపర్ వాడిని పొరపాటున దాని నెంబర్ వచ్చేసి ఉంటారు మావాడు దానికంటే తెలివైన వాడు స్టేట్ ఫస్ట్ రావాల్సిన వాడు దయచేసి మీ కాలేజీలో మా వాడికి ఒక సీట్ ఇవ్వాలి ప్లీజ్ ఇదిగో నేను అప్లికేషన్ తోం సారీ మార్క్స్ మరీ పూర్గా ఉన్నాయండి ఉంటాయండి స్టూడెంట్స్ పరీక్షల్లో రాసినంత చదివి మార్కులు వేసేది ఎవరండి అంత తీరుపడేది వాళ్ళకి అందుకనే చాలా మంది ఇంటెలిజెన్స్ స్టూడెంట్స్ కి ర్యాంకులు రావడం లేదు అందులో మావాడు ఒకడు మీకెందుకు తండ్రిగా నేను హామీ ఇస్తున్నాను మా అమ్మాయి కంటే మా వాడు చాలా తెలియని వాడు అందుకని మీరు ఎలాగైనా మా వాడికి మీ కాలేజీలో ఒక సీట్ ఇప్పించాలి ఎంట్రన్స్ లో ర్యాంకు రాకపోతే డొనేషన్ లక్ష దాకా ఉంటుంది కట్టగలరా కడతానండి రేపు మా వాడు స్టేట్ లెవెల్లో కాదు నేషనల్ లెవెల్లో ఫస్ట్ వస్తే మీరే పిలిచి డొనేషన్ తిరిగి నాకు ఇస్తారా ఇదిగోనండి డబ్బు సాక్షి శుభవ్ మంచి తుమ్మే నమస్కారం సార్ ఆగు నమస్కారం ఎందుకు పెట్టావయ్యా ఏదో పెద్దవారు కదా అని పెద్దవాడిని ఏ విషయంలో పెద్దవాడిని నేనేమన్నా మున్సిపల్ చైర్మన్ నా కమిషనర్ నా మినిమం గా మినిస్టర్ నా లేకపోతే మీ అక్క నాకిచ్చావా నా చెల్లెలు నువ్వు చేసుకున్నావా అటు సోషల్ రిలేషన్ లేకుండా ఇటు పర్సనల్ రిలేషన్ లేకుండా నమస్కారం ఎందుకు పెట్టావయ్యా పర్పస్ ఏమిటి పొరపాటు అయిపోయింది మళ్ళీ ఇంకెప్పుడు నమస్కారం పెట్టను అదే ఎందుకు పెట్టవు అని అడుగుతున్నాను నేను ఎమ్మెల్యేను కాలేదు అని పెట్టవా లేకపోతే అనారోగ్య శాఖ మంత్రిని కాలేదు అని పెట్టవా మీ అమ్మాయిని మా అబ్బాయికి చేసుకోలేదు అని పెట్టవా లేకపోతే మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇవ్వలేదు అని పెట్టవా ఎందుకు పెట్టవు అని అడుగుతున్నాను బాబు ఇక మీదట మీకు నమస్కారం పర్మిషన్ తీసుకునే పెడతాను పర్మిషన్ ఏంటి అసలు పర్మిషన్ ఎందుకు పారిపోయాడు అర్భకుడు అమాయకుడు పొద్దుని దొరికాడు ఈసారి కనిపిస్తే నవిలేస్తా ఏమిట్రా బాబాయ్ పొద్దున్న ఎవడన్నా నవ్వుతున్నావు షటాప్ రే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఫైల్ అయింది అరగంటలో పోలీసులు వస్తారు నిన్ను అరెస్ట్ చేసి పట్టుకెళ్తారు సిద్ధంగా ఉంది పోలీస్ కంప్లైంట్ అవును ఎవరిచ్చారు నేనే దేనికి దేనికి ఏమిట్రా మౌనికకు వచ్చిన స్కాలర్షిప్ డబ్బుతో మీ రెండో విధవాయికి డొనేషన్ కట్టి కాలేజీలో పారేసేవదగా అందుకు ఏం చేయమంటారా వాడికి మెరిట్ రాక సీట్ రాలేదు సీట్ రాకపోతే తీసుకెళ్లి ముఠాకు జరిపించరా అంతేగాని ఆడపిల్ల చదువు ఆడుతావా అడుగు తక్కువ రే రేపు ఆ పిల్ల చదువుకోవడానికి ఆడపిల్లకి పుట్టిల్ హాస్టల్ లాంటిది హాస్టల్ హాస్టల్నే కాదు అమ్మా నాన్నని కూడా మర్చిపోయి మగలు అమ్మ వెళ్ళిపోతుంది ఆడపిల్లలు కంటం పాపం అయితే దాన్ని చదివించడం మహా పాపం నేను మటుకు దాన్ని చదివించను నేను చదివించాల్సిన అవసరం నరలేదు అయితే ఎందుకు కన్నారు పుట్టే ముందు ఆడపిల్లమని తెలియక తెలిసాక చంపకపోయారా కన్న ప్రేమ ఒకటి చచ్చిందిగా అవును చచ్చింది నిజంగానే చచ్చింది అందుకే ఆడపిల్లలు బయట పారేసే పనికిరాని వస్తువులయ్యారు మగ పిల్లలు బీరువాలో దాచుకునే పవిత్ర గ్రంథాలయ్యారు అవునే రేపు నేను చచ్చాక కూలి పెట్టాల్సింది వాళ్ళు ఎవరు పెట్టేది చచ్చాక మనకు తెలియచేస్తున్నా తెలిసాకపోయినా చూస్తాం కదా రంగాలని ఓడిలని తిరగసీసాలని కాటుకని తల్లు తల్లొప్పులని ఎన్ని ఖర్చులు ఇవన్నీ కాకుండా పెద్ద మనిషి అయితే ఖర్చు పెళ్ళి అయితే ఖర్చు కాపురాలను పంపిస్తే ఖర్చు కడుపు వస్తే ఖర్చు కానిపోయితే ఖర్చు ఈ ఖర్చులోనే మన పొందాల కడుపులు కొట్టేగా పెట్టాలి నాన్న దాన్ని చదివించలేదన్న దాన్ని చదివించడం మీకు భార్య అనుకోండి ఇప్పుడు అన్నయ్య నేను ఎక్కడైనా పార్టీ ముదా కలిసి దాన్ని చదివిస్తాను అవునా ఈ మాత్రం బుద్ధి నీ గుట్టే ఎప్పుడో బాగుపడేదానవే ఆ బుద్ధి నాకు అక్కర్లేదు చూసారో దీని అహంకారం దీనికి పెళ్లి చేస్తే ముగ్గురితో కాపురం ఎందుకంత రోషం వచ్చింది నిన్ను పద్దెనిమిది ఏళ్ళు పెంచి పోషించిన నాకే ఎదురు తిరుగుతున్నావే నాకెంత రక్షణ రావాలి తగ్గించాలి కానీ హ్యాపీ అయితే నాకు పెళ్లి చేయండి నాకు అంటే మా ఇద్దరికి ఒక పని అయిపోతుంది నువ్వు మాట మీద నిలబడతావా నిలబడతాను కానీ ఒక విషయం రేపు నన్ను కట్టుకున్నవాడు మధ్యలో పోతే నా గతేమిటి వదిలేస్తే నాకు నాకేమిటి దారి నా జీవితానికి బ్రతుకి ఏమిటి గ్యారెంటీ ప్రతిగినంత కాలం పుట్టింట్లో పడి కుక్క తిండి తినాలి మీ చేత చీ చాని పిలిపించుకోవాలి అంతేగా దానికి ప్రాణం పోసేది జీవితం ఇచ్చేది మెళ్ళో తాళి కాదు చదివిని చదువు భలే చెప్పావమ్మా నా ఆయుష్ కూడా బేషరతుగా నీకు ట్రాన్స్ఫర్ చేస్తున్నాను రెండు కలిపి రెండు వందల సంవత్సరాలు హ్యాపీగా బతికేసాయి నమస్కారం సార్ మూర్తి గారు నువ్వు అక్కడే తక్కువ ఎవరా ఎవరేం చెప్పినా నా నిర్ణయం మారదు ఆ తెలుసురా అడుగు తక్కువ కదవా నువ్వు ఇలాంటి దౌర్భాగ్యపు నిర్ణయం ఏదో తీసుకుంటావని తెలిసే నేను వచ్చాను చూడు ఎవరు అవునన్నా కాదన్నా మౌనిక చదివే తీరుతుంది నువ్వెలాగూ చదివించాలని తెలిసిపోయింది అందుకే నేను చదివిస్తా ఇవాటి నుంచి మౌనిక నా రెండో కూతురు అనుకుంటా అవునమ్మా చూడండి మూర్తి గారు తమరు చేయాల్సిందల్లా ఒకటే దాని అప్లికేషన్ మీద తండ్రిగా ఒక సంతకం గీకిపారేయండి దానికి కూడా ఏదైనా కూలీ కావాలని చెబితే నేను ఇస్తాను అమ్మడు మౌనిక విమర్శించేవాడు లేకపోతే ఎదిగేవాడికి ఎంకరేజ్మెంట్ ఉండదు వాడి తిట్లు చీవాట్లు నీకు విటమిన్లు ప్రోటీన్లు అనుకో వాడు నిన్ను కాదు అనడనే నీ ఎదుగుదలకు మంచి దారి దాని చదువు బాధ్యత నేను తీసుకున్నాను కదా అని దాన్ని తిట్టడం ఎగతాలు చేయటం మాత్రం ఆపేకు ఆపితే దాని ఎదుగుదల ఆగిపోతుంది రోజు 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 పువ్వా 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 లలి పువ్వా హాయ్ పాపాయ్ అదిగో రూపాయి ఎక్కడ కిందకి చూడు ఆ రూపాయి నీది కదా పాప నాది కాదు నీది కదా అయితే మాదే తీసి ఏం తీసుకోలేరా ఇవ్వు పాపాయ్ ఇవ్వకపోతే నిన్ను వంచి తీస్తాం వద్దొద్దు నేనే తీసిస్తాను కూర్చుని కదా ఒంగు ఏ మిస్టర్ మీకు బయనర్స్తోందా ఆడపిల్లనే మర్యాద కూడా లేకుండా ఆ అమ్మాయి నేడిపించడానికి మీకు సిగ్గులేదు ఏంటి పాపాయి మంచి రేజింగ్ మూడ్ లో ఉన్నావు సాటిలేడి మీద సింపతి ఉంటే ఆ రూపాయి నువ్వే తిస్తావా ఓ స్టూడెంట్ ఎలా గౌరవించాలో థ్యాంక్స్ అండి సమయానికి వచ్చి మా మర్యాద కాపాడారు ఈరోజు ఎప్పుడూ సమయానికి వస్తారు ఏ హీరోయిన్ ఆపదలో ఉంటే కాపాడడం మన హాబీ ఒకవేళ ఆపదలో లేకపోతే ఆపదను సృష్టించి కాపాడడం ఇంకో హాబీ దట్ ఈస్ శ్రీకాంత్ మీరు చాలా జోక్ గా మాట్లాడతారే నవ్వే వాళ్ళు ఉంటే జోక్ వాడికి లోకువ మీరు అందంగా నవ్వుతుంటే జీవితాంతం జోక్ లేస్తూనే ఉంటాను మీలా మంచిగా సరదాగా ఉండే స్టూడెంట్ ఈ కాలేజీలో లో చదవడం నిజంగా మా అదృష్టం బాసు బాసు మౌనిక వాడి క్యాంటీన్ లో హార్లిక్స్ తాగుతుంటే నువ్వు ఇక్కడ ఉన్నావా మౌనిక మౌనిక అంటే మౌనిక అంటే మౌనిక హా పేడినా గోంగూర జాడినా ఎంసెట్ లో స్టేట్ ఫస్ట్ క్యాండిడేట్ లేదు ఆ మోస్ట్ నర్ముయ్ అమ్మాయి ఎవరో నాకేం తెలుసు ఆడవాళ్ళు ఎవరో వాళ్ళ పేర్లు ఏమిటో నేను అసలు పట్టించుకోను పట్టించుకోవా రేపు మౌనిక క్యాంటీన్ దగ్గరికి రాగానే నువ్వు పెళ్లితో ఇంకుదల్లు నేను నిన్ను కొట్టినట్టు యాక్ట్ చేసి ట్రాప్ చేద్దాం అన్నావా లేదా నన్నా నన్న నిన్ను మౌనికని కళ్ళ జోడు పెట్టుకుని సరిగ్గా చూసి చెప్పు మౌనిక అమ్మో మిస్టర్ మీరు చాలా మంచివారు అనుకున్నాను మీ వెనక ఒక గ్యాంగ్ ఉందని ఓ న్యూసెన్స్ బ్యాచ్ కి లీడర్ అని ఇప్పుడు అర్థమైంది చూడు మిస్ న్యూసెన్స్ రొమాన్స్ లైసెన్స్